వర్కింగ్ డేస్లో అయితే ఇంకా స్కూల్కి పంపాలి పిల్లల్ని అని చెప్పేసి హడావుడిగా లేవడం ఉంటుంది. ఇంకా సండే అయితే హాలిడే, తల్లులతో పాటు పిల్లలకు రిలాక్స్, ఇంకా తొందర లేవడం అయితే ఉండదు. ఇంకా సర్లే ఈరోజు సండే కదా అని చెప్పేసి ఇంట్లో అయితే మటన్ తెచ్చుకున్నాం. మటన్లోకి అయితే ఇంకా అల్లం ఉల్లిగడ్డ లేదని చెప్పేసి నిదానంగా బయట కూర్చొని నేను అల్లం ఉల్లిగడ్డ తీస్తున్నా. వీడు మా ఫ్రెండు అన్షు. ఈయన లేని మా ఇంట్లో టైం పాస్ అవ్వదు అసలు. ఈయన మా ఇంట్లో మొత్తం అడావుడి అంతా. మా ఎదురుంగి ఇంట్లో ఉంటాడు ఈ బాబు. అల్లం వెల్లిగడ్డలు పొట్టు తీస్తుంటే ఆయన కూడా హెల్ప్ చేస్తున్నాడు. నేను ఎలా చేస్తున్నానో చూసి తను కూడా సేమ్ యాజ్ it is అలానే చేస్తున్నాడు. అందుకే అంటారు పెద్దలను చూసి పిల్లలు ఫాలో అవుతారని. మటన్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా మా పాపకైతే కొంచెం పేర్లు ఉన్నాయి తలలో, అట్లానే ఇంకా పేల మందు వాడితే అందులో ఉండే కెమికల్ వల్ల పాప జుట్టు ఊడడం లేకపోతే ఏమన్నా వేరే ప్రాబ్లమ్స్ అట్లా వస్తాయేమో అని చెప్పేసి తన కోసం అయితే నేను వేప చెట్టు వేప విగుర్లు కొన్ని తీసుకున్నాను. అందులో కొంచెం తులసి ఆకులు, అలోవెరా వేసి బాగా మిక్సీ పట్టి కొంచెం నిమ్మరసం కూడా వేసి మిక్సీ పట్టాను. తర్వాత నెత్తికి పెట్టేటప్పుడు మాత్రం కొంచెం కొబ్బరి నూనె వేసుకున్నాను. కొబ్బరి నూనె ఎందుకు వేయాలంటే ఆకులు అలాంటివి హెయిర్కి అప్లై చేసినప్పుడు హెయిర్ డ్రై అవుతుంది. అలా డ్రై అవ్వకుండా ఉండాలంటే కొబ్బరి నూనె వేసుకోవాలి. కొబ్బరి నూనె వేసుకుంటే కొంచెం మాయిశ్చరైజింగ్గా పనిచేస్తుంది, దానివల్ల హెయిర్ అయితే డ్రై అవ్వదు. ఇంకా ఇవన్నీ కలిపేసి మా పాపకైతే జుట్టు మాడ ఉంటుంది కదా, ఒక్కొక్క పాయ తీస్తూ మాడ కంటేటట్లయితే మొత్తం అప్లై చేశాను. మొత్తం అప్లై చేసిన తర్వాత అయితే మసాజ్ చేసుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఐదు నిమిషాలు మసాజ్ చేసిన తర్వాత దాన్ని అయితే ఇంకొక పదిహేను నిమిషాలు డ్రై అవ్వనివ్వాలి. డ్రై అయిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం చేపిస్తే సరిపోతుంది. దీనివల్ల పిల్లలకు తలలో ఉన్న ఇచ్చింగు, డాండ్రఫ్, పేలు ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మాత్రం క్లియర్ అయితే దానివల్ల ప్రాబ్లం అయితే ఏముండదు, సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండవు. సండే వచ్చిన రోజు ఆడపిల్లలు ఉన్న తల్లులకి తలస్నానం చేపించడం, తల నీట్గా చేయడం, పేలు చూడడం ఇదే పని ఉంటుంది కదా. నేనైతే అలానే చేస్తాను. మరి మీరు?